Hi friends, Erragadda buffalo market. ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు ఎక్కువగా పాడి గేదెలు వచ్చినవి. అలాగే దూడలు, పడ్డదూడలు కూడా ఎక్కువగా వచ్చినవి. ఈ వారం మార్కెట్లో గేదెల ధరలు అరవై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు ఉన్నవి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మిన్ని గేదెలు వస్తాయంటాయి ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సెకండ్ లాక్టేషన్ గేదెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. Second lactation, third lactation, fourth lactation గేదెలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి ఈ మార్కెట్లో. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి బర్రెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సూడి అంటే మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, తొమ్మిది నెలల వరకు దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. బర్రె కొన్న తర్వాత మనం డాక్టర్తో చెక్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. డాక్టర్ గారు అందుబాటులోనే ఉంటారు. వాళ్ళు చెప్పిన సూడి కన్ఫర్మ్ అవుతేనే మనం బర్రెని తీసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే వాపసు చేయవచ్చు. డాక్టర్ గారు సూడి చెక్ చేసినందుకు వంద రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో సూడి ప్లస్ పాలు ఇచ్చే గేదెలు కూడా దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు దూడలు, పడ్డ దూడలు కూడా వస్తుంటాయి ఫ్రెండ్స్. దూడలు అంటే ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. పడ్డ దూడలు రెండు సంవత్సరాల నుంచి ఒక మూడు, మూడున్నర సంవత్సరాల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు, దూడలు, పడ్డ దూడలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, దూడలు, పడ్డ దూడల ధరలు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వాళ్ళు మస్తు చెప్తారు.
అన్న ఏ ఊరు?
తాళ్ళూరు,
తాలూరా? ఎక్కడది?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఎన్ని బర్రెలు తీసుకున్నారు మీరు?
మేము రెండు గేదెలు తీసుకున్నాం.
ఈ బర్రె ఎంత పడ్డది?
లక్ష ఇరవై రెండు వేలు.
లక్ష ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు.
ఎన్ని నెలలు కట్టకం?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలా? Okay okay. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది ఇప్పుడు? ఎన్నో లాక్టేషన్?
ఇంతే మూడు ఐదు.
మూడు అయితే. ఇది బ్రీడ్ ఏంటి ఇది?
ముర్రా.
ముర్రా. Okay okay. కాదు. ఈ బర్రె ఎంత పడ్డదన్న?
ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేల. కటకం ఎంత ఉంది?
నాలుగు నెలలు సూడు ఉంది.
నాలుగు నెలల. పాలు ఏమైనా ఇస్తుందా?
దూడ కూడా ఉంది. రెండు పూట పాలు ఇస్తుంది.
ఎన్ని పూటకి ఎన్ని ఇస్తుంది?
పూటకు నాలుగు లీటర్లు కాదు.
Okay okay, thanks. ఎవరి నుంచి వచ్చారన్నా?
మాది కర్నూలు అన్న, నందిగుట్లు.
కర్నూలులా? ఓకే. ఎన్ని తీసుకున్నారన్నా?
ఇప్పుడైతే ఆరు తీసుకున్నాం.
ఆరు తీసుకున్నారా? రెండు పట్లు, ఐదు పట్లు తీసుకున్నారా?
ఐదు బడ్డలు ఉన్నాయి, ఒకటి కట్టినది ఉంది. ఈ రెండు కలిసి లక్ష రెండు వేలు పడింది.
రెండు కలిపి లక్ష రెండు. ఈ బర్రె
ఈ బర్రె అరవై ఐదు,
కటకం ఎంతన్నా?
ఐదు ఐదు నెలల సుడితో ఉంది.
ఐదు నెలలు సేవడుతో ఉందా? ఓకే. పో
మూడు థర్డ్ లాక్
పాలు ఇస్తుందా?
ఇస్తుంది, ఒక పూట వస్తుంది అన్న.
ఓకే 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 అన్న.
అందులో ఇది కట్టినది,
ఈ మూడు తొంభై తొమ్మిది వేలు పడ్డాయా? ఓకే. ఇది కట్టినదా?
కట్టినది ఎనిమిది నెలల సుడితో ఉంది.
ఓకే అన్న. ఇది జాతిది అన్న? బ్రీడ్ బ్రీడ్ ముర్రా. మరి ఇది?
అది ముర్రా, ఇది ముర్రా, అన్ని ముర్రా.
ఓకే ఓకే. దీని వయసు ఎంత ఉంటుంది అన్న పడుకున్నదాన్ని?
రెండు సంవత్సరాలు ఉంటుంది అటు ఇటు.
రెండు సంవత్సరాలు. అన్న రేట్లు? పర్లే. ఓకే ఓకే అన్న, thanks. ఈ రెండు బట్టలు లక్ష రెండు వేలకు సేల్ అయినవి. One lakh two thousand. ఒక్కొక్కటి యాభై ఒక్క వేలు చొప్పున పడ్డది. Fifty one thousand. వీటిలో ఒకటి ముర్రా పడ్డ, రెండోది బూరి జాతి పడ్డ. చూడొచ్చు ఫ్రెండ్స్, ప్యూర్ ముర్రా క్వాలిటీ.
ఈ మూడు పడ్డలు తొంభై తొమ్మిది వేలకు సేల్ అయినది. సెకండ్ వన్ పడ్డ ఆరు నెలలు కట్టకం ఉన్నది. ఈ బర్రె అరవై ఐదు వేలకు సేల్ అయింది. ఐదు నెలలు కట్టకం ఉన్నది. ఒక పూట పాలు ఇస్తుందంట. చూడొచ్చు ఫ్రెండ్స్. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
నవాపేట మండలం కారు.
ఎవరు?
నవాపేట మండలం కారు.
కారూరా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
నాలుగు తీసుకున్నామన్నా.
నాలుగు తీసుకున్నారా? ఒకటే ఒకటినే
అరవై ఎనిమిది
ఇదేనా?
లక్ష మూడు వేలు.
లక్ష మూడు వేల. ఓకే. ఇది ఎంత పడుతుంది?
డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది.
ఇది ఎన్ని నెలలు కట్టకం అన్న? ఇది ఎనిమిది నెలలు.
ఇది ఎనిమిది నెలలు.
అది
అది పదిహేను ఇరవై రోజుల్లో ఈనుతుంది.
ఎనిమిది ఉందా?
ఈనముతుంది.
ఈ బర్రె ఎన్ని నెలలు అన్న?
ఇది ఐదు నెలలు.
ఐదు నెలలు కట్టకమన్నా. ఓకే. అదన్నా
ఇది ఏడు నెలలు.
ఎంత పడ్డదన్నా?
ఇది తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది వేలు పడ్డదా?
తొంభై తొమ్మిది.
ఓకే. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
ఇక మంచి రేటుకు మంచి రేట్లు ఉన్నాయి, చెడ్డ రేటుకు చెడ్డ రేట్లు ఉన్నాయి. మంచిగానే ఉన్నాయి.
ఇదే ఫస్ట్ టైం ఎందుకు క్రితం ఎప్పుడన్నా వచ్చారా?
తీసుకుపోయినాం,
ఓకే. ఎలా అనిపించే గేదెలు మంచిగా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి.
ఓకే అన్న. పాలు ఎలా ఎలా అమ్ముతున్నారన్న లీటర్ మీరు?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు అన్న. ఓకే, thanks అన్న.
ఈ బండి ఎవరన్నా విశాల్ బాయ్ చెప్పిందా?
కారూరు రైతు తీసుకున్న గేదెలను ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ బర్రె తొంభై తొమ్మిది వేలకు సేల్ అయింది. ఏడు నెలలు కట్టుకుంది చూడండి ఫ్రెండ్స్. ఒక పూట పాలిస్తుందంట చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్. దీనిని కూడా కారూరు రైతు తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇది తొలిచూరు పడ్డ ఒక ట్వంటీ డేస్లో డెలివరీ అవుతుంది. దీని ధర వచ్చి అరవై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. తొలి ఈత సిక్స్టీ ఎయిట్ థౌజండ్ పడ్డది ఫ్రెండ్స్. ఈ బర్రె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. ఆరు నెలలు కట్టకం ఉన్నది ఫ్రెండ్స్. ఒక పూట నాలుగు లీటర్లు పాలు ఇస్తుందండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ముర్రా బర్రె.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా? కనిమేటానా? ఎన్ని తీసుకున్నారన్నా పడ్డలు?
ఉం?
ఎన్ని తీసుకున్నారు?
ఒకటోటి ఇవతలనే కనిమేట మూడు.
మూడా? ఎంతెంత పడ్డాయన్నా?
ఈ మూడింటికి అరవై వేలు, అరవై వేలు నెట్టు డబ్బులు.
అరవై అరవై వేలు నెట్.
ఇంకా ఛార్జీ మామూలుగా ఇంకా ఆరు వేలు ఐదు వందలు.
ఓకే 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 అంటే మూడు కలిపి అరవై వేలు పడ్డది. ఇంకా ఛార్జీలు కలిపి అరవై ఏడు వేలు అలా పడదు. ఓకే. నేను ఇంతకుముందు వచ్చారా? ఇప్పుడైనా వస్తాం.
వచ్చాను ఒకసారి పదేళ్ళ కింద వచ్చి రెండు దూడలు తీసుకెళ్ళినా.
ఓకే, మళ్ళీ ఇప్పుడు వచ్చారు.
మళ్ళీ ఏం అట్లా కొడతావా నీ ఇంకా మీనా? లేవు చిన్న లేవురా.
మూడు కలిపి. ఈ వారం మార్కెట్కి వచ్చిన పడ్డ దూడలు దూడలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.